Hi viewers, seriously మన భారతదేశంలో ఈరోజు వ్యవసాయం పెను ప్రమాదంలో ఉంది. వ్యవసాయం రానున్న రోజులలో మనకి ఎలా అంటే కనీసం మన తినటానికి సరిపడా తిండి గింజలు కూడా ఇవ్వలేదన్నమాట. ఆల్రెడీ ఇప్పటికే మన భారతదేశంలో పండే పంటలలో వచ్చేసి ఆర్సనిక్ అని, లెడ్ అని ఒక భయంకరమైనటువంటి హెవీ మెటల్స్ ఉంటూ ఉన్నాయి. ఎందుకంటే పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ వీటి రూపేణ. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే విదేశాలతో పోల్చుకుంటే ఈవెన్ అమెరికా తీసుకుందాం, చాలా డెవలప్డ్ నేషన్ అది. వాళ్ళు ఎక్కువ కెమికల్స్ ఫర్టిలైజర్స్ వాడాలి కదా, బట్ వాళ్ళ ప్రొడక్షన్ ఎక్కువ ఉండిద్ది అండ్ వాళ్ళ క్వాలిటీ ఉండిద్ది అనమాట పంట. మనది అలా ఉండదు. రానున్న రోజులలో మనకి భూభాగం అనేది అధికంగా ఉన్నా పండించే పంట భూమి అన్నది ఏదో తగ్గిపోతుంది. ఇప్పటికే నాకున్న సమాచారం మనకి అరౌండ్ 43 లక్షల హెక్టార్లో సమ్ ఎంతో 43 కోట్ల హెక్టార్లో సమ్ ఎంతో ఉంది. రాను రోజులు ఇంకా తగ్గే అవకాశం అనేది ఉంది. ఒకవేళ ఇంకా పంట భూమి పెరిగింది అనుకున్నా పండే పంట దిగుబడి తగ్గిద్ది. సో అందుకని ఈరోజు Eenadu Editorial క్లియర్గా ఏమి ఇచ్చున్నారంటే, రానున్న రోజులలో మన వాళ్ళు పంటకు సంబంధించి దిగుబడి అధికంగా రావాలన్నా అండ్ క్వాలిటీ వేలో మనకి పంట దిగుబడి ఉండాలి అన్న, అంటే పంట వచ్చేసి ఎక్కువ పండాలా అండ్ ఆ పండిన పంట వచ్చేసి మనకు ఆరోగ్యకరంగా ఉండాలా. ఆ రకంగా ఎప్పుడు పాసిబుల్ అయింది? రీసెర్చ్ చేయాలి. సీరియస్లీ ఒక్క రూపాయి మీరు రీసెర్చ్ మీద పెడితే, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ దాని మీద పెడితే మనకి రమారమి 13 రూపాయల వర్త్ లాభం వచ్చే అవకాశం అనేది ఉంది. అంటే తెలంగాణలో వచ్చేసి రైతుల ముంగిట్లోకి శాస్త్రవేత్తలు అన్నట్టుగా అదొకటి పెట్టారు. ఏపీలో పొలం పిలుస్తుందని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు. ఇదేంటంటే శాస్త్రవేత్తలు, అగ్రికల్చర్ ఎక్స్పర్ట్స్ మొత్తం రైతులతో మమేకమై ఆ భూసార పరీక్షలు నిర్వహిస్తారు. ఆ పంట భూములు ఏవైతే ఉన్నాయో ఆ నేల అది బాగానే ఉందా, ఏ పంట పంట అనుకూలంగా ఉందని. ఎందుకంటే వరి పంట పండించిన అనుకూలంగా ఉన్న నేలలో వరి పంట వేయాలి, మొక్కజొన్నకి మొక్కజొన్న, పత్తికి పత్తి, ఇలా వాణిజ్య పంటలు, పప్పు ధాన్యాలు, తర్వాత కమర్షియల్ అన్నప్పుడు అవి, అండ్ ప్యాడీ అన్నప్పుడు వరి, జొన్న, లైక్ ఇవేలో ఉంటే చూసారు లైక్ అవి. సో నేను చెప్తున్నది ఏంటంటే ఈరోజు ఉత్తర భారతదేశం తీసుకుంటూ ఉన్నా, దక్షిణ భారతదేశం తీసుకున్నా, పశ్చిమ, తూర్పు ఇలా మొత్తం తీసుకుంటూ ఉన్నా, మన భారతావని మొత్తం కూడా పరిశీలించినా మన వాళ్ళు టెక్నాలజీకి దూరంగా ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది, అనుకున్న వేళ మిగతా దేశాలతో పోటీ పడలేకపోతున్నాం, క్వాలిటీ అయినటువంటి ఈ వ్యవసాయ దిగుబడులు కూడా పొందలేకపోతూ ఉన్నాం. ఈరోజు Eenadu Editorial చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే భారతదేశంలో ఇప్పటికి కూడా 46% పైగా ఉన్నటువంటి ప్రజానికం వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతూ ఉంది. కానీ పండిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేక, అనుకున్న వేళ పంట చేతికి రాక, పంట వచ్చినా కొనేవాడు సరిగా లేక, ఇలా ఎన్నో సమస్యలు ఇబ్బందుల్లో ఉన్నాం. సో వ్యవసాయ గిడ్డంగులను పెంచాలి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని పెంచాలి, అండ్ రైతులకు సంబంధించి Artificial intelligence through, drone technology through help అయ్యే విధంగా చదువుకున్న వారిని వ్యవసాయంలో ఎంట్రీ అంటే దాన్ని ఎలా చెప్పాలంటే, ఉద్యోగం అంటే ఒకటికైనా పని చేయటం, అదే వ్యవసాయంలో మెలకువలు నేర్చుకొని నీ భూమిలో నువ్వు పంట పండిస్తే నువ్వు ఎంటర్ప్రెన్యూర్, నువ్వే 10 మందికి ఉపాధి కల్పిస్తావు. ఆ రకంగా వాళ్ళు ప్రోత్సహించాలి. అంటే మరలా చెప్తాను చూడండి, ఇప్పుడు చదువుకున్నామంటే ఉద్యోగం చేయటం అనేది భ్రమల్లో ఉన్నటువంటి ప్రజానికానికి, యువతకి చదువుకున్నామంటే ఈ చదువులో వ్యవసాయానికి సంబంధించి నువ్వు మెలకువలు కనుక పొందినట్టయితే, నేర్చుకున్నట్టయితే నీ వ్యవసాయ భూమిలో నువ్వు వ్యవసాయం చేస్తూ పంటను పండిస్తూ ఈ దేశానికి అన్నం పెడుతూ అండ్ నీ పంట భూమిలో 10 మందికి నువ్వు ఉపాధి కూడా కల్పించగలవు అన్న వేలో కనుక ప్రజలు కనుక తీర్చిదిద్దగలిగితే, యువతను కనుక ప్రోత్సహించగలిగితే బ్రహ్మాండంగా అద్భుతంగా ఈ భారతదేశం ఉంటుంది అని చెప్పటమే ఈరోజు Eenadu Editorial యొక్క ముఖ్య ఉద్దేశం. ఎన్నో రోజులుగా నేను అనుకుంటున్నది కూడా ఇదే. అందుకే అందులో ఉన్న కంటెంట్ని తీసుకొని నేను చెప్పాలనుకున్న అంశాన్ని తీసుకొని మీ ముందు ఈ వీడియో రూపంలో ఉంచుతూ ఉన్నాను. దయచేసి ఈ వీడియో నచ్చినా, మన ఛానల్లో రిమైనింగ్ వీడియోస్ నచ్చినా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మీకు ఏ టాపిక్స్ మీద వీడియో కావాలో చెప్తే నేను రీసెర్చ్ చేసి మరీ ఇస్తాను. హడావుడి ఉండదు, ఓవర్ యాక్షన్ ఉండదు, చక్కగా సింపుల్గా ఉండదున్నట్టుగా చెప్తాను. నాకు ఏ డబ్బులు వద్దు అండ్ ఏ జాయిన్ బటన్ నొక్కొద్దు. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూడండి, నచ్చితే 10 మంది షేర్ చేయండి. ఇంతకు మించి నేనేం ఎక్స్పెక్ట్ చేయను, ఓకేనా? Thank you. But మీకు కావాల్సిన కంటెంట్ ఏదైనా సరే కింద కామెంట్లో తెలియజేస్తే నేను చెప్తాను. శివప్రసాద్ వ్యూస్ ఛానల్ ఉంది, మన 5th channel అది. ఇన్ని ఛానల్స్ ఎందుకని అంటున్నారు? ప్రతి ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఇస్తున్నా, ప్రతి ఉపయోగపడే వీడియోనే ఇస్తున్నా. ఏ మాత్రం తేడా వచ్చినా ఛానల్ స్ట్రైకులు పడుతున్నాయి, దానివల్ల నువ్వు తప్ప వేరేది కదా. ఆల్రెడీ గతంలో 3 సార్లు స్ట్రైకులు పడి చాలా చాలా ఇబ్బందులు పడ్డా. సో మరలా చెప్తున్నా, ఒకటే కంటెంట్ పట్టుకెళ్ళి 100 ఛానల్స్ నేను పెట్టను, ఏ ఛానల్ కంటెంట్ ఆ ఛానల్లో పెడతా అండ్ ప్రతి కూడా ఉపయోగపడే విధంగానే ఉంటుంది. జస్ట్ ఇంకా నాకు ఎంత ఒక 300 వాచ్ అవర్స్ కావాలంతే. శివప్రసాద్ వ్యూస్ ఛానల్లో 2 అద్భుతమైన వీడియోలు ఉన్నాయి స్టార్టింగ్లోనే, అవి చూసి జస్ట్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వన్స్ అది మానిటైజేషన్ అయితే ఇంకా బెటర్ వేలో బెస్ట్ వేలో అందులో వీడియోస్ కూడా ఇస్తాను, ఓకేనా? ఈవెన్ వన్స్ మానిటైజేషన్ అయితే యూట్యూబ్ వాళ్ళు కూడా అందులో పెట్టిన వీడియోస్ సంబంధించి రికమెండేషన్స్ చూపిస్తూ ఉంటాడు. Then అప్పుడు మనకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది ఇంకా ఇవ్వటానికి.